Mahashivratri special live Srisailam నుంచి మీ ఆర్వీఆర్ టీవీలో.
శివానుగ్రహం కురిసే రాత్రి మహాశివరాత్రి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి సన్నిధి శ్రీశైలం నుంచి ప్రత్యక్ష ప్రసారం మీ ఆర్వీఆర్ టీవీలో. సాక్షాత్తు శివుడే కైలాసం నుంచి శ్రీశైల క్షేత్రంలో అడుగుపెట్టే రోజు మహాశివరాత్రి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సాక్షాత్తు శివుడే జగద్గురువై లోకాన్ని ఆశీర్వదించే రోజు మహాశివరాత్రి.
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శివనామమే శ్వాసగా ఉపవాస దీక్షలతో కదిలి వచ్చే శివస్వాములు, హరనామాన్ని స్మరిస్తూ శ్రీశైలంలో జాగరణ చేసే శివభక్తులు, భ్రమరాంబ సహిత మల్లికార్జునుడి దర్శనంతో వెలిగిపోయే శ్రీశైల క్షేత్రం, అంగరంగ వైభవంగా జరిగే Maha Shivaratri Brahmotsavalu.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం
యుగయుగాల నుంచి ప్రసిద్ధిగాంచిన శ్రీశైల మహాక్షేత్రం ఇలలో వెలిసిన కైలాసం.
సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అఖండ భక్తజన సందోహం మధ్య ఓం నమ శివాయ అంటూ శివస్వాముల నినాదాలతో మార్మోగే శ్రీశైలం. దివ్య అలంకారాలు, విశేష పూజలు, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, రాత్రంతా జరిగే మహాజాగరణ.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివం.
మీ ఆర్వీఆర్ టీవీలో మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేనవ తేదీన శ్రీశైలం నుంచి ప్రత్యక్ష ప్రసారం. లైవ్ లింక్ కోసం ఇక్కడ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ పొందండి. ఆర్వీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫిబ్రవరి పదిహేనవ తేదీన మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం నుంచి ప్రత్యక్ష ప్రసారం ఉదయం ఆరు గంటల నుంచి. లైవ్ లింకు కోసం క్లిక్ చేయండి, నోటిఫికేషన్ పొందండి. ఆర్వీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుషో.